నహ నహ
నహ నహ
నోహ నహ
నొహ నహ సిరప పతి
శిరప పటి శిరప పటి కిరప సిటి
సిరపపతి కిదప్ప సిద్ధి.
సబాద సిరిక్కబాయ లబిందరాయ లగంగదాయ బబంగ అకింగదాయ దిగంగదాయ సిరింపరాజ పటట్టపాయ సగంగ సగండ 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 సరిత్తరాయ ఇరంగా ఆ లబంబగతి లపంబరహ లతంబహ అహంగ ఏ ఏ ఏ బాబంతరాయ బాబప్ప ఓం శ్రీ శాంతి శాంతి శాంతి.
నైవేద్యం పెట్టరా?
పెట్టు
పెట్టండి నైవేద్యం. ఓకే, ఏం పెట్టారు?
పులిహోర.
పులిహోర. ఓ పెద్ద వంటేరా.
పెద్ద అంటే చిన్న పెడతాం.
సరే సరే,
ఇది పులిహోర.
అది పులిహోర. రామచంద్ర ప్రభు. సరేనండి, మరి తాంబూలం ఇవ్వండి. నైవేద్యం అయ్యాక తాంబూలం ఇవ్వాలి స్వామివారికి. ఇవ్వండి.
ఓబా
కొంచెం నెమ్మదిగా. ఓకే, అయిందా అండి? ఇంకా అవ్వలేదా?
ఇంకా పువ్వులు ఉన్నాయి.
ఉండండి, మంత్రపుష్పం చేయండి. తాంబూలం అయ్యాక మంత్రపుష్పం. హారతి ఇవ్వండి, హారతి ఇవ్వండి, హారతి ఇవ్వండి.
ఇచ్చాం.
హారతి తాంబూలం ఇచ్చాక హారతి ఇవ్వాలండి. ఇవ్వండి. అది పదహారు ప్రక్రియల్లో అదొకటి ఉపచారాల్లో. హారతి ఇవ్వండి. చదవండి. గంట కొట్టండి, గంట కొట్టండి. కాదండి, ఈ చేత్తో గంట కొట్టాలి, ఆ చేత్తో హారతి ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ చదవండి. శ్రీయ కాంతాయ కళ్యాణ నిధయ నిధయేర్థినా. మీరే చదువుతారా? చదవండి సార్.
కాంతాయ సీతమ్మ ఏ ఏ అబంబదయ ఇదంగరాయ దిగంబరాయ సమంతరాయ ఏ నమః. శాంతి జేబ పెట్టుకు హారతి చేసుకుంది.
జేబు పెట్టుకోవాలండి. తీసుకున్నారు, తీసుకున్నారు అందరూ. ఓకే సరే, ఇప్పుడు మంత్రపుష్పం చేయండి, చదవండి మంత్రపుష్పం. హారతి ఇచ్చాక మంత్రపుష్పం చదవాలి.
అయితే
ధాతా పురస్తాద్యము జాతహార.
పుష్పహార జగపతి జగపతి దాదా దాదా దిగంబరాయ దిగంబరాయ.
ఓయ్ బాబు పంపించాడు. సరే మా సరే, సాష్టాంగ నమస్కారం చేయండి. మంత్రహీన్ చదవండి, సాష్టాంగ నమస్కారం చెయ్యండి.
మీ చేయండి శాస్త్ర నమస్కారం అంటే
కిందన పడిపోయి చేయాలండి, మేము ఆడవాళ్ళు చేయకూడదు, మీరే చేయాలి, మగవాళ్ళు చేయండి.
ఆదమ్మ
కింద పడిపోయి చేయండి, కింద పడుకుని చెయ్యాలి. నాన్నగారు మనం చేశారు కదా రుద్రాభిషేకం చేసినప్పుడు, అలా చెయ్యాలి.
ఏంటి అలాగా
బోర్లా పడుకుని చెయ్యాలి. అలా అయ్య బాబు ఎలా పడుకుని
అలాగా
బోర్లా పడుకోవాలి, ఇలా పడుకోవాలి.
అలాగా చూపి
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి బాగా. వెనక్కి అంటే ముందుకు వస్తున్నారు, మీరు వెనక్కి వెళ్ళాలి. Go back, what I'm saying, go back and go and back and back and back and back. Okay, బోర్లా పడుకో. కిందకి ఇంకా పడిపోవాలి, ఇంకా బజ్జిపోవాలి, ముందుకి బజ్జాలి, కాళ్ళు తీసేయాలి. ఇంకా కాళ్ళు జాపు. స్వామి
నాకు మంచి బుద్ధి జ్ఞానం చదువు ఆయు ఆరోగ్యం మంచి జీతం మంచి డబ్బు ఏ లోటు లేకుండా దీవించు దీవించు. అమ్మని నాన్నని నేను చల్లగా చూడు, ఏ లోటు లేకుండా దీవించు.
నేను నేను క్లాస్లో ఫస్ట్ వచ్చేలా దీవించు అడుగు.
Thank you స్వామి. నేను కాస్త ఫస్ట్ వచ్చాక దీవించు స్వామి. Thank you.
అయిపోయిందా?
అయిపోయినా
ఓకే ఓకే, సరే సరే.
ఫోటో తీసే నాకు.